అత్తగారింటి వేధింపులు భరించలేక ఓ ప్రైవేట్ పాఠశాల ప్రిన్సిపల్ ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంది. మంచిర్యాలకు చెందిన స్నేహశీల, మందమర్రికి చెందిన మహేష్ 13 ఏళ్ల కిందట ప్రేమ వివాహం చేసుకున్నారు. ఇద్దరు ఆడపిల్లలతో హమాలీవాడలో జీవనం సాగిస్తోంది. భర్త మహేష్ వేధింపులు ఎక్కువ కావడంతో మనస్తాపంతో స్నేహశీల ఆత్మహత్యకు పాల్పడిందని మృతురాలు సోదరుడు రాఘవ తెలిపారు.
మా అక్క మరియు బావ 13 సంవత్సరాల కింద లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. మాది మంచిర్యాల, మా బావ వాళ్ళది మందమర్రి. మా అక్క పేరు స్నేహశీల, బావ పేరు మహేష్. 13 సంవత్సరాల నుంచి ఎటువంటి పని లేకుండా మా బావ తినుడు, తాగుడు, జల్సాలకి, పేకాటకి తప్ప ఎటువంటి రూపాయి సంపాదన లేదు. 6 నెలల పాపను పట్టుకొని మా అక్క కష్టపడ్డది. 6 నెలల పాపని, సంవత్సరం పాపను కూడా నా దగ్గర ఇడిచిపెట్టి టెట్ కోర్సు, డిఎస్సి కోర్సింగ్ అని చెప్పి విజయవాడ, నంద్యాల అన్నీ తిరిగింది. ఎటువంటి రూపాయి సంపాదన లేదు, ఏం లేదు. అతని జల్సాలకి వచ్చిన జీతం వారం రోజులు ఖర్చు చేసి అతని ఆస్తి, వాళ్ళ నాన్న సంపాదించిన ఆస్తి అన్నీ తోని జల్సాలు చేసి తర్వాత నీ కుటుంబం నుంచి నువ్వు ఆస్తి పట్టుకురావాలి, నువ్వు లవ్ మ్యారేజ్ చేసుకున్నావు, నువ్వేం తెచ్చి నువ్వు ఎన్ని రోజులు ఉంటావు, వాళ్ళ అత్త మామ కూడా నువ్వు చస్తే మాకు ఇంకా మంచిగా ఉంటుంది, నువ్వు వచ్చిన పీడున్నది, నువ్వేం తీసుకురాలే, నీకు సత్తే వీళ్ళన్నా మంచిగా బతుకుతారు, ఇంకో పెళ్లి చేస్తాం, ఆ అచ్చటోళ్ళన్నా కట్నం తీసుకొస్తారు అని కట్నం వేధింపు. ఇటువంటి వ్యక్తి ఉన్న భూమికి దండగానే వాడిని కఠినంగా శిక్షించి ఉరి చేసి చంపాలి.